కొంచెం మా బామ్మర్ది మ్యారేజ్ ఉండి వచ్చాను. కొంచెం వెలుతురు లేదు, అంటే కొంచెం ఎర్లీగా లేచాం. హైదరాబాద్ నుండి నిన్ననే వచ్చానండి. నిన్న ఈవినింగ్ అయింది. ఇవాళ లీవ్ పెట్టాను. ఇవాళ సెలబ్రేషన్స్ ఉన్నాయి, మా బామ్మర్ది ఎంగేజ్మెంట్ అండి ఇవాళ. కొంచెం మార్నింగ్ వచ్చాను, మీకు కనిపిస్తలేను కావచ్చు, కొంచెం ఏమనుకోకండి. ఇక విలేజ్లో ఇలాగే ఉంటుంది. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే కొంచెం క్లైమేట్ వస్తుంది, మనకి అనుకూలంగా ఉంటుంది. మీతోటి కొంచెం ఫ్రీగా మాట్లాడతాను. ఇంకా ఎవరు లేవలేదండి విలేజ్లో, ఇంకా లేస్తారు, ఏం కాదు. ఎవరైనా లైవ్లో ఉంటే లైవ్లోకి వచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. లైవ్లోకి రావాల్సి వస్తుంది, మళ్ళీ మధ్యలో స్ట్రీమ్ అవుతుంది. కొంచెం విలేజ్లో సిగ్నల్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ దానికి మాత్రం నన్ను ఏమనుకోకండి. లైవ్లోకి వచ్చి లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి. లైవ్లోకి వస్తే shit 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 shit. మామయ్య పొద్దున్నే లేచినావు? ఊర్లోకి వస్తే ఏదైనా కానీ మన చెరువు కట్టల పొంట అటు ఇటే వెళ్ళాల్సి వస్తుందండి చాలామంది. ఈ మనం ఏంటంటే హైదరాబాద్లో ఉంటే అంతా ఇంట్లోనే అన్నీ అన్నీ చేయాల్సి వస్తుంది ఏదైనా కానీ. ఇక్కడ బయటికి వెళ్తే ఎటైనా ఓపెన్ ప్లేస్, అంతా ఓపెన్గా మాట్లాడుతున్నా, దీంట్లో తప్పేముందిలేండి. ఎవరైనా విలేజ్లో ఉన్నప్పుడు చెరువు కట్టకుంటే మార్నింగ్ లేచేతోటి చెరువు కట్టకి వెళ్ళిపోతాం. మళ్ళీ వచ్చేసి ఫ్రెండ్స్ని కలవడం, సరదా సరదాగా మాట్లాడుకోవడం, ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు మాట్లాడుకొని, మార్నింగ్ లేచి వచ్చిన వెంటనే ఊర్లోకి వస్తే అరే లేచినావు కదా లే నడు పాలు తీసుకురాపో అని అంటారు. ఇక అట్లా వెళ్తాం, యాదవ్స్ ఇంటికి వెళ్ళి పాలు తీసుకోవడం, బర్రెలు పాలు పిండుతూ ఉంటారు, ఎరా ఎప్పుడు వచ్చినావురా అని అడుగుతూ ఉంటారు. భలే మంచిగా అనిపిస్తుంది మనసుకి, నిజమే కదండి. నిజంగా అలా అలా అడుగుతూ ఉంటే మనకి ఏంటంటే కొంచెం తినకున్నా పర్వాలేదు కానీ చాలా బాగా అనిపిస్తుంది. లోరెన్ మార్కస్ హాయ్ అండి. చాలా సందడిగా అనిపిస్తుంది.
ఎవరైనా అంతా మన వాళ్ళే అన్నట్టు అనిపిస్తుంది అండి ఊర్లోకి వస్తే. కొంచెం వెలుతురు లేదు ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇప్పుడే కొంచెం క్లైమేట్ వస్తూ ఉన్నది. విలేజ్ కదండి, అందులో ఇది వింటర్ టైం కదా, చలికాలం కదా, కొంచెం ఇప్పుడిప్పుడే వెలుతురు వస్తుంది. ఇక్కడ విలేజ్లో మా అత్తగారి విలేజ్కి వచ్చానండి. ఇది సెంటర్లో ఉన్నాను ఇక్కడ. ఇగో ఈడ గాంధీ తాత విగ్రహం ఉందండి. ఇది మా అత్తగారి ఊరు అడ్డ, అంటే సెంటర్లో అన్నట్టు ఇది. ఇక్కడ ఇక్కడ నుండి బై వాకబుల్ వెళ్ళొచ్చు. నేనే సరదాగా లైవ్లో మీతో మాట్లాడుకుంటూ ఇలా వచ్చేసాను. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే ఇక్కడ నుండి మా అత్తగారి ఊరికి, అంటే ఒక టూ మినిట్స్ పడుతుంది అంతే. లైవ్లో ఉంటే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా మీకు. ఇప్పటి వరకు మీరు చాలా సపోర్ట్ ఇచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ప్లీజ్ కొంచెం నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇప్పటి వరకు నెగిటివ్ కామెంట్స్ ఏమి ఎక్కువ పెట్టలేదు, బట్ పెట్టరని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా వీడియో చేసినప్పుడు వాళ్ళని తప్పుగా తీసుకొని వాళ్ళకి నెగిటివ్గా చేయకండి. వాళ్ళు ఎందుకంటే కొంచెం డల్ అయిపోయి వాళ్ళు వీడియో చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు, మధ్యలోనే స్ట్రగుల్ అయిపోతున్నారు. అలాంటి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరం యూట్యూబ్లో ట్రెండ్ అవ్వాలని అనుకుంటున్నాం, ఎవర ఎవరైనా కూడా ట్రెండ్ అవ్వాలని అనుకుంటారు. వాళ్ళని మాత్రం ఎవరు ఇబ్బంది పెట్టకండి. ఇప్పటి వరకు నేనైతే ఎవరు ఏ వీడియో చేసినా కంపల్సరీ లైక్ చేస్తాను. ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే చాలా అంటే చాలా కష్టం అండి ఎవరికైనా కానీ. ఆ వీడియో చేయడానికి ఒకటి కాదండి, రెండు కాదు, ten times, twelve times, fifteen times అయినా కానీ ఒక వీడియో చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటిది వాళ్ళు ఆ వీడియో చేయడానికి ఒక షార్ట్ చేయడానికైనా ఎంత కష్టం అవుతుందో నాకు తెలుసండి. అండ్ ఇప్పుడు చేసిన వాళ్ళకు కూడా తెలుస్తుంది. కానీ మనం ఏదో ఒక కామెంట్ పెట్టి వాళ్ళని నెగిటివ్ చేయకండి. బాగా చేశారని కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంకొంచెం బాగా చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తున్నారు కదా, అందుకనే ప్లీజ్ తప్పు మీరు మాత్రం అలా చేయకండి ఫ్రెండ్స్. నేను చెప్పింది తప్పుగా తీసుకోకండి. ఏదైనా ఎవరినైనా కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఇంకా విలేజ్లో వచ్చాను, చాలామంది పనులకు వెళ్తున్నారు. ఇగో ట్రాక్టర్లో ఇగో ట్రాక్టర్ వస్తుందండి, వెళ్తూ ఉంటారు. ఇక స్టార్ట్ అవుతారు సిక్స్ ఓ క్లాక్ నుండి పనికి వెళ్తూ ఉంటారు చాలామంది మార్నింగ్లో.
ఇంకా ఫ్రెండ్స్ లైవ్లో ఉంటే లైవ్లోకి రండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోమని అంటున్నానంటే నా వీడియోస్ మీ దగ్గరికి చేరాలని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇంకెవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి మన ఛానల్ని. డైలీ ఒక త్రీ వీడియోస్ అన్నా పెట్టి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దామని. ఎందుకు అన్నానంటే ఇంట్లో ఎన్నో ఇబ్బందులు అనిపిస్తాయి. జస్ట్ ఒక వన్ అవర్ చూసినప్పుడు నా వీడియో మీకు కొంచెమైనా మీ మనసును కదిలిస్తుందని, చెలిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కొంచెం ఎవరైనా కొంతమంది బాధలో ఉంటారు కదా, వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికి, ఆ బాధలన్నీ పోవాలంటే నా వీడియోస్ చూడండి. ఎందుకంటే మిమ్మల్ని నవ్వించడం కోసమే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ నేను చేసే వీడియో కంటెంట్ కంటెంట్లన్నీ నవ్వించడానికి చేస్తాను. షార్ట్ వీడియోస్ అవన్నీ అంటే నాకు ఉంటాయి స్ట్రగుల్స్. అలాంటప్పుడు ఏం చేయాలి ఏందనేది నేను అనుకున్నాను. ఇప్పటి వరకు నాకు ఒక ఫోర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. వీళ్ళల్లో కంపల్సరీ ఎంతో కొంతమంది కొన్ని ఇబ్బందులు ఉండే ఉంటాయి ఎవరికైనా కానీ. ఆ వాటి నుండి బయటికి రావడానికి ఏంటంటే మనం చేసే వీడియోలకి వాళ్ళు కాసేపైనా మైండ్ రిలీఫ్ అవుతారు కంపల్సరీ. అందుకే చేస్తున్నానండి, అంతే, అంతకు మించి ఏం లేదండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా లైవ్లోకి ఎవరు రావట్లేదు, లేవలేదు అనుకుంటా, చాలా బిజీగా బిజీగా ఉన్నట్టున్నారు. కొంచెం లైవ్లోకి వస్తే మన సబ్స్క్రైబర్లు కొంతమంది ఫాలోవర్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్నారు. అంటే మనం ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. అంటే ఎక్కువ ఫన్ వీడియోస్కే నేను ప్రియారిటీ ఇస్తాను. ఎమోషనల్ సీన్స్ చేయాలంటే కొంచెం నా వల్ల కావట్లేదు, ట్రెండ్ అవ్వాలని. అది ఎలాగో కొంచెం చెప్తే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా లైవ్లోకి వస్తే మనం ఎలా చేస్తే బాగుంటుంది, నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కొంచెం మీరు చెప్తే, మీరు నాకు సపోర్ట్ ఇస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. లైవ్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఒక కామెంట్ చేసి చెప్పండి, వాటిని ఎలా చేస్తే బాగుంటుంది అంటే ఒక టెన్ మెంబర్స్ అయినా ఇలా చేయండి అలా చేయండి అని చెప్తే కొంచెం బాగుంటుంది, తెలిసి ఉంటుంది కదండి. నాకు తెలిసినవి కాక మీ దగ్గర నుండి కొంచెం సపోర్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇలా చేయండి అని మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, నాకు అది చాలండి. అంటే ఎక్కడైనా ఏమైనా మిస్టేక్ చేస్తున్నానా ఏందనేది వాటిని అప్ అండ్ డౌన్ మార్చుకుంటాను, కొంచెం మీరు చెప్తే మార్చుకుంటాను ఫ్రెండ్స్.
కనిపిస్తలేనంటే ఇప్పుడు కొంచెం పర్లేదా అండి, కొంచెం కనిపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం వెలుతురు వచ్చింది. అందుకే ఇంతకుముందు లైవ్లోకి రావాలంటే వెనక ముందు వచ్చాను, ఆలోచించాను. ఫైవ్ ఓ క్లాకే లేచాను నేను. ఫైవ్ ఓ క్లాక్ అంటే మీకు కనబడింది కదా, కనబడకుండా లైవ్ చేస్తున్నాను అని అనుకుంటారు. అందుకనే చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇప్పుడు లైవ్లో వచ్చే వాళ్ళకి చెప్తున్నాను. హైదరాబాద్ నుండి విలేజ్కి వచ్చానండి, మా అత్తగారి విలేజ్కి. నైట్ అంటే నిన్న ఇవాళ ఎంగేజ్మెంట్ అయితే నిన్న నైట్ అంతా సెలబ్రేషన్స్ కొన్ని చేసుకున్నాము. అంటే మెహందీ కూడా పెట్టుకున్నానండి చూడండి. మా వాళ్ళు పెట్టారు గోరింటాకు, మా మరదళ్ళు పెట్టారు, చాలా బాగా పెట్టారండి. ఈ చేతికి కూడా పెట్టారు. ఇగో. అంటే మా బామ్మర్ది ఎంగేజ్మెంట్ అండి. అంటే మీరెందుకంటే తోటి పెళ్ళి కొడుకు అంటే అట్లా పెట్టుకోవాలా బావా అది అని నాకు పెట్టారు. వాళ్ళకే కాకుండా నాకు కూడా పెట్టారు. ఇవాళ కొంచెం ధూమ్ ధామ్ అన్నట్టు ఎంజాయ్ చేయాలి. అక్కడ ఎంగేజ్మెంట్కి వెళ్తే అక్కడ సౌండ్ బాక్సులు పెట్టి డీజేలు పెట్టి ఫుల్ టెంట్ వేసి మహారాజ్ చైర్ వేసి పెట్టారట మా బావమరిదికి. మళ్ళీ అక్కడ లైవ్లోకి వస్తాను, మీతోటి మాట్లాడుతాను అక్కడ. చాలా హ్యాపీగా ఉందండి విలేజ్కి వచ్చినందుకు. ఇవు అంటే హైదరాబాద్లోనే ఉంటాం కదా, ఊరికే ఇక ఈ బామ్మర్ది ఎంగేజ్మెంట్ అన్నప్పుడు రావాలి కదండి. వచ్చాను. ఇక్కడ అసలు మార్నింగ్ క్లైమేట్ చూస్తే చాలా బాగుందండి. ఇంకా కొంచెం ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే చాలా బాగుంటుంది చూడండి. అక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు, మీకు కనిపించట్లేదు అనుకుంటా, అక్కడ కనిపిస్తలేరు మీకు, అక్కడ ఉన్నారు. ఓకే, లైవ్లోకి వస్తే ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉండడం వల్లనే చా ఇప్పుడు కొంచెం విలేజ్లో అడుగుతున్నారు, ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసావు, బాగానే చేస్తున్నావు కదరా వీడియోలు, ఎలా చేస్తున్నావు ఏందని అడుగుతున్నారండి ఊళ్ళో. కొంచెం పర్వాలేదండి, హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అది కూడా మన సబ్స్క్రైబర్ వల్లనే నాకు ఇంతవరకు ట్రెండ్ అవ్వడం జరిగింది విలేజ్లో. ఇంకా కొంచెం పబ్లిక్లో కొంచెం గ్రోత్ రావాలని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే కంపల్సరీ అవుతుందండి నాకు. మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను నేను. ప్లీజ్ లైవ్లోకి వచ్చినప్పుడు కంపల్సరీ కొద్దిగా అదొక్కటే అదొక్కటే అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నా అంతే.
విలేజ్లో హైదరాబాద్లో రోడ్డు మీద నడిస్తే మార్నింగ్ టైంలో ఎటు వెళ్తున్నావు ఏందని అడుగుతారు ఒక్కొక్కరు. మన విలేజ్లో మాత్రం ఇలా నడుస్తుంటే మనల్ని అడిగే వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. ఏం కాదు, అంటే రోడ్డు మీద మామూలుగా ఊళ్ళో అంటే మన రిలేటివ్స్ అందరు ఎవరైనా పలకరించే వాళ్ళు పలకరిస్తారు, కానీ రోడ్డు మీద వెళ్ళి హాయిగా నడుచుకుంటూ పొలాలను చూసుకుంటూ ఇలా వెళ్ళొచ్చండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలా వెళ్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అదే హైదరాబాద్లో తిరుగుతుంటే అబ్బా కాళ్ళు నొస్తున్నాయి ఎందుకు రా అది అని అనిపిస్తుంది. అదే విలేజ్లోకి వస్తే ఈ క్లైమేట్ చూస్తే, ఎందుకంటే ఇక్కడ ఉండే ఈ ఆక్సిజన్ లెవెల్స్ ఇవి తీసుకోవడానికి భలే అది అనిపిస్తుంది అండి నిజంగా. అంటే రెగ్యులర్గా వెళ్ళరా అండి మీ ఊళ్ళోకి అంటే, ఎందుకంటే డ్యూటీలో లీవులు ఉండేయండి, ఎప్పుడో ఒకసారి తీసుకొని రావాల్సి వస్తుంది. ఇలాంటి అకేషన్స్ ఉంటే అడిగితే కంపల్సరీ కొంచెం లీవ్ ఇస్తారులేండి మనకి. ఎందుకంటే బామ్మర్ది ఎంగేజ్మెంట్ అంటే ఇవ్వరా అండి, మ్యారేజ్ అయినా కూడా ఇస్తారులేండి. ఒక త్రీ ఫోర్ డేస్ డేస్ కావాలంటే లీవులు దొరకవు నార్మల్గా అయితే. చా అసలు నేను దసరాకు కూడా రాలేదండి విలేజ్కి, తెలంగాణలో ఉండిపించింది. అయినా పర్లేదండి, ఇప్పుడు వచ్చి అంతే కదా, అయినా పర్లేదండి. బాగా ఎందుకు అని నిన్న చికెన్ తెచ్చాడు. ఆ బీర్ తాగుతావా అదే అని అడిగారండి. అండి తెస్తా అన్నారు. కూల్ డ్రింక్స్ తాగినప్పుడు తాగొచ్చు కదా, ఇవాళ చేసుకోవాలన్నట్టు వద్దులే అని నేను కొంచెం లైట్ తీసుకున్నాను. నాకు కూడా నచ్చలేదండి. కొంచెం హెల్త్ పరైనా, ఎందుకంటే తాగితే మనకి కొంచెం నచ్చదండి, ఎక్కువ నచ్చదు. అది వరకు బ్యాచిలర్ ఉన్నప్పుడు ఎంజాయ్ చేసాము. అంటే ఎందుకంటే ఇంట్లో వాళ్ళు తాగనియరా ఏంటని మీరు అనుకుంటారు. అదేం లేదు, అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టరు మా వాళ్ళు, అంత ఇబ్బంది ఏం పెట్టరులే. నీ హెల్త్ నువ్వు చూసుకో అని అంటారు మా వాళ్ళు. ఎవరైనా అంతే కదండి, లేడీస్ అంతా ఏంటంటే కొంచెం తాగకుండా గుడ్ బాయ్ అని అనుకుంటారు. తాగకుండా గుడ్ బాయ్ అని అంటే అంటే మనం బూతులు తిడతాం బూతులు తిడతాం కదా తాగితే అని అనుకుంటారు. అలా ఏముండదండి మన దగ్గర, అట్లా ఏమి ఉండదు. అలా అని మాత్రం ఏమనుకోకండి, మనం అంత అది ఏం లేదు, జస్ట్ కొంచెం కామెడీ కామెడీగానే ఉంటాం, అలా ఏముండదు. బట్ ప్రతి ఇంట్లో హస్బెండ్ వైఫ్ ఉన్నప్పుడు వైఫ్ ఏంటంటే ఎందుకండి తాగకండి అని అన్నప్పుడు మనం ఏంటంటే కొంచెం నెగిటివ్ తీసుకుంటాం. అంటే మనకు తాగితే ఎక్కడో ఖర్చు అవుతాయని కాదు వాళ్ళ బాధ, తాగి ఎక్కడ మనం ఒకటి డౌన్ అవుతామేమో అని వాళ్ళది కొంచెం బాధ, అంతే ఏం లేదు. తాగకుంటే కొంచెం మంచిగా ఉంటాం కదా అని వాళ్ళు చెప్పినప్పుడు ప్లీజ్ లేడీస్ చెప్పినప్పుడు కొంచెం నెగిటివ్ తీసుకోకండి, అది అంతా మన మంచి కోసమే వాళ్ళు చెప్పేది, దానికి మీరు తప్పుగా తీసుకోకండి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ.
వాళ్ళు లేకుంటే, అంటే లేడీస్ లేకుంటే మనకు లైఫ్ లేదండి. వాళ్ళు ఏదైనా మన మంచి కోసం చెప్తారు. అది మాత్రం ఆలోచించుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. లేడీస్ గురించి ఇంత మంచిగా చెప్తున్నారు, మీ ఆవిడ అంత బాగా చూసుకుంటుందా అని అంటారేమో. నిజంగా బాగానే చూసుకుంటుందండి మా ఆవిడ. ఇప్పటివరకు అయితే అంత ఇబ్బంది ఏం లేదండి. నడుస్తుంటే ఆయాసం వస్తుందండి నిజంగా. ఇక్కడ చూడండి, సౌండ్స్ వినిపిస్తున్నాయా? క్లైమేట్ అయితే భలే ఉందండి నిజంగా. లైవ్లోకి వచ్చి మీరు కూడా కొంచెం నాతో షేర్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి ఇప్పుడు కనిపిస్తున్నానా? అమ్మయ్యా. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అసలు లైవ్లోకి రావట్లేదు అని అంటున్నారు. లైవ్లోకి వస్తే కనిపిస్తలేరు. మరి ఇంకా మన సబ్స్క్రైబర్లు లేవన్నట్టున్నారండి. ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటా నా మెహందీ చూడండి. ఏంటండి మీ ఎంగేజ్మెంట్ అని అనుకుంటారు కావచ్చు నన్ను చూసి చాలామంది. నాదైతే కాదండి, మా బామ్మర్దిదండి వాళ్ళ ఎంగేజ్మెంట్. నేను ఏంటంటే వాళ్ళు మా మరదలు పెడితే పెట్టుకున్నాను అంతే. ఈ చేతికే కాకుండా ఇంకో చేతికి కూడా పెట్టుకో బావా, ఏం కాదు బాగుంటావు అని అన్నారు. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి. ఎవ్వరూ లైవ్ కూడా చేయట్లేదు. లైవ్లోకి వస్తే మెసేజ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా మామయ్య వెళ్తున్నాడు, మా మామయ్య ఇంకో మా మామయ్య వాళ్ళ తమ్ముడు అండి. అలా వాకింగ్ వెళ్తారండి విలేజ్లో. మన హైదరాబాద్లో ఏమో జిమ్ సెంటర్కి వెళ్ళి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పెడతాము. ఇక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళు వెళ్ళొచ్చు, తిరగచ్చు, అన్నీ చేసుకోవచ్చు. వాకింగ్ ఊర్లో ఇంత ఫ్రీగా ఉంటుందండి. అదే మన హైదరాబాద్లో వాకింగ్ చేయాలంటే రోడ్డు మీదకి వెళ్తే చాలు ట్రాఫిక్. ఇక్కడ ఏ సౌండ్ లేదు, ఏం లేదు. మంచిగా ఫ్రీగా మనసు విశాలంగా తిరగచ్చండి. ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా ఇట్లా బయటికి వచ్చి ఇట్లా వెళ్తే మనసుకు ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే అంత హాయిగా అనిపిస్తుంది. హైదరాబాద్లో ఉంటే అంత పొల్యూషన్ అండి, బా ఎయిర్ పొల్యూషన్ అయితే ఫుల్ అనిపిస్తుంది. విలేజ్లో అలా ఏం ఉండదండి నిజంగా.
ఇంకా ఎవరైనా లైవ్లోకి వస్తే లైవ్లోకి రండి ఫ్రెండ్స్. సరే, మళ్ళీ లైవ్లోకి వస్తాను. Okay, bye friends.